హాయ్, హలో, నమస్తే. నేను మీ Ajay Keerthi. ఈరోజు రెడీ చేసిన రెసిపీ ఏంటంటే అండి, ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రై అనేది చాలా ఈజీ అండి. నేను నేను ప్రిపేర్ చేసే ఫిష్ ఫ్రై చాలా ఈజీ. అది కా కావాల్సిన పదార్థాలు మనం ఏంటో చూసుకుందాం ఒకసారి. ఫస్ట్ మనం క్లీన్ చేసుకున్న ఫిష్ తీసుకోవాలి. దానిలో ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్, ఫుడ్ కలర్ అండ్ మిరియాల పొడి, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా దాన్ని గార్నిష్ చేసుకోవాలండి. బాగా గార్నిష్ చేసుకున్న ఫిష్ని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. పవర్ ఆఫ్ అయిపోయింది కాబట్టి కొంచెం చీకటిగా ఉంది, ఏమనుకోవద్దు. నెక్స్ట్ కళ తీసుకొని దానిలో మనం ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దానిలో మనం ఏదైతే ఫిష్ మనం రెడీ చేసుకున్నామో ఆ ఫిష్ని మనం ఆయిల్లో వేసేయాలి. ఆయిల్లో వేసేటప్పుడు మనం హై ఫ్లేమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో ఎందుకు పెట్టుకోవాలి అంటే ఒక మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని అవి మనకి కొంచెం గట్టిగా ముక్క అనేది కొంచెం గట్టి పడద్దు కాబట్టి కొంచెం విరగకుండా ఉంటుందని నేను హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. కొంచెం చిన్నగా దాన్ని అటు ఇటు చిన్నగా తీసుకొని రివర్స్గా వేసుకోవాలి. మళ్ళీ అటు ఇటు చేసామంటే ముక్క విరిగిపోద్ది, విరిగిపోయిందని అది తినడానికి కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ ఈ పీసెస్ ఏంటో తెలుసా మీకు? చాలామంది ఈ పీసెస్ తినరండి. పొట్ట పీసులు, ఫిష్వి పొట్ట ఉంటాయి కదా, అవి నేను కూడా నాకు తెలియదు. ఈ మధ్య నేను మా పిల్లలకి ఇట్లా చేసి పెడుతున్నాను. అవి ఏంటంటే అలా మనం వాటితో పాటు నానబెట్టి ఆ ఫ్రై చేసుకున్నాము అంటే అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ట్రై చేయండి కూడాను. ఈ ఫిష్ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి ఒకసారి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.